ప్రతిరోజు ఉదయించే సూర్యుడు ఒక్కడే అయినా సూర్యోదయము ప్రతిరోజు కొత్తగా ఉంటుంది, ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. మన జీవితం కూడా అంతే. మొదలుపెట్టే రోజు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ముగిసిపోయే వరకు సమస్యలతో ముగిసిపోయినా మళ్ళీ మరుసటి రోజు కొత్తగా మొదలు పెట్టాల్సిందే. ఆ రోజు బాగుండాలని అనుకోవాల్సిందే. జీవితాన్ని చివరి వరకు నడపాల్సిందే, గమ్యాన్ని చేరాల్సిందే. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సూర్యోదయం చాలా అద్భుతంగా ఉంది కదా. ప్రతిరోజు ఉదయించే సూర్యునితో మేల్కొనాలి. ఆ మేల్కొలుపు ఎలాగుండాలంటే కొత్త ధనాన్ని వెతుకుతూ ఉండాలి. జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కొత్త ధనాన్ని వెతుకుతూ ఉండాలి. కొత్తగా ప్రతిరోజు మొదలు పెట్టాల్సిందే. ఇంకా పూజ ఎర్లీ మార్నింగ్ అన్ని పనులు అయిపోయాయండి. పూజ చేసుకునే వీడియో మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. చక్కగా తులసికి అలంకరణ చేసి తులసి పూజ చేసుకున్నాను. సో వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే సెల్ ఛార్జింగ్ పెట్టాను, అందుకోసమే. చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకొని దీపం పెట్టుకొని ప్రదక్షిణ చేసి తులసి పూజ పూర్తయింది. ఇంకా ఈరోజు గుమ్మానికి కూడా ఇలాగ అలంకరణ చేసుకున్నాను. బియ్యపిండితో ముగ్గు వేశాను. ఇంకా స్వామివారి ముందు చక్కగా శంకుచక్ర నామాలతో పీటను అలంకరణ చేసుకొని నిత్య దీపారాధన చేసుకుంటున్నాను. ప్రతిరోజు యథావిధిగా ఈ నిత్య దీపారాధన, నిత్య అర్చన చేయాల్సిందే. భగవంతుణ్ణి వేడుకోవాల్సిందే ప్రతిరోజు. ఈ సమస్యలు ఏంటయ్యా మహాప్రభు, అమ్మా ఏంటి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాగ ఈ ప్రాబ్లమ్స్ని, ఈ కష్టాలని ఇస్తూనే ఉంటావు, అయినా సరే నా ఇంట్లో అద్భుతంగా కొలువైపోతున్నావు. ఇంకా నిన్ను చూసుకొని నేను ప్రతిరోజు నిన్ను పూజిస్తూనే కొత్తగా నా జీవితం మారుతుంది, నా జీవితంలో అనుకున్నవన్నీ సాధిస్తాను అనే నమ్మకంతో ఇంకా ఆత్మవిశ్వాసంతో ముందడుగేస్తున్నాను తల్లి. కాకపోతే చాలా కష్టంగా ఉంది నాకు, ఎందుకంటే ఈ సమస్యలు, ఇన్ని సమస్యలు చుట్టుముట్టి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, గందరగోళంగా ఉంది మనసంతా అనుకుంటూ పూజ చేసుకుంటాను. ఇంక ఈ పూజలోనే ఆ భగవంతుని వెతుక్కోవాలి, ఈ దారికి సమస్యలు, ఈ సమస్యలకి దారి ఏంటి అని వెతుక్కోవాలి. వెతుక్కోవడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే లైఫ్లో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి దారి వెతుక్కుంటాము, ఆ దారి కొంత దూరం వెళ్ళాక ముళ్ళు, ఆ ముళ్ళ దారిలో అడుగులు వేయలేము, వెనక్కి రావాలంటే రాలేము, మళ్ళీ ఇంకొక దారి వెతుక్కోవాలి, మళ్ళీ కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ముళ్ళ దారి, ఆ దారిని మళ్ళీ దాటాలి, వెనక్కి రావాలి అంటే రాలేము, ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేము, మళ్ళీ ఎలాగో అలాగా బయటపడాలి.
కొత్త దారిని వెతకాలి. ఇంకా లైఫ్లో ఎన్ని దారులు వెతుక్కున్నా సరే సమస్యలు చుట్టుముట్టేసి లైఫ్ని గందరగోళం చేస్తూ ఉంటాయి. ఎలాగుంటుంది అంటే ఆహా ఎందుకు ఇంకా బ్రతకడం అని అనిపిస్తుంది. ఇంకా ఇలాగ చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు. అలాగ అనిపించినప్పుడే మోటివేషన్తో ముందడుగు వేయాల్సిందే. మన ఆత్మవిశ్వాసాన్ని కొద్దిగా దృఢంగా చేసుకోవాల్సిందే. సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలకి పరిష్కరించుకునే దారి మన దగ్గర లేదు అసలు. లేనప్పుడు ఎలాగ ఆలోచించాలి? ఆలోచిస్తే ఏమొస్తుంది? ప్రయోజనం ఏమైనా ఉందా? అసలు ఏం చేయాలో తెలియట్లేదు, ఆలోచిస్తే అంతు చిక్కట్లేదు. ప్రశాంతంగా ఇగో ఇలాగ ఈ భగవంతుడికే మొరపెట్టుకోవడం. ఎందుకంటే ఎన్నో కొత్త కొత్త అద్భుతాలు, ఎన్నో కొత్త కొత్త దారులు, ఆ దారులన్నీ ఇచ్చేవాడు తనే. ఆ దారులలో కష్టాలు పెట్టేది తనే, సుఖపెట్టేది తనే, మళ్ళీ కొత్త దారి ఇచ్చేది తనే, ఇంకా అందులో కష్టాలని సుఖాలని ఇచ్చేది తనే. ఎలాగైనా ఈ జీవితాన్ని చక్కగా ఉన్నంతలో ఈ కష్టాలు పడుతున్నా సరే, సుఖాలు అనుభవిస్తున్నా సరే, ప్రతిరోజు అన్నిటికీ ఇబ్బంది పడుతున్నా సరే, ఆ రోజు కష్టమో నిష్ఠూరమో తృప్తిగా ఉన్నంతలో పచ్చడి మెతుకులైనా ఆనందంగా తినాలి. ఇంకా ఎన్ని సమస్యలున్నా కంటి నిండా నిద్రపోవాలి. ఆ సమస్యలు తీరడానికి ఒక చిన్న అవకాశాన్ని భగవంతుడు ఇవ్వాలి అని కోరుకోవడమే. అలా ఉండాలంటే చాలా కష్టం, ఉండలేం. ఎందుకంటే మనం ఉండాలనుకున్నా మన ఇబ్బందులు ఉండనివ్వవు, మన చుట్టూ ఉండేవాళ్ళు ఉండనివ్వరు. కానీ ఉండాలి. ఎలాగా? మౌనం. మౌనమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. మౌనంగా ఆ భగవంతుడిని ప్రతిరోజు ఒక అరగంటనో గంటనో ఇంకా ఆయన ముందు కూర్చొని ప్రతీదీ చెప్పుకోవడమే, ప్రతీదీ తెలియచెప్పడమే పరమావధిగా పెట్టుకుంటాను నేనైతే. ఎందుకంటే నా లైఫ్లో నేను చూడని దారులు, నేను అనుకోని దారులే ఇచ్చాడు. ఆ దారులలో కొద్ది దూరం నడిచాక మళ్ళీ ముళ్ళు ఏవో ఏవో వేస్తారు. ఆ అడుగు వెయ్యలేని పరిస్థితిలోకి భగవంతుడు తీసుకొస్తాడు, కొత్త దారి ఇస్తాడు. మళ్ళీ అందులో కొంత ప్రయాణము, ఇలాగ ప్రయాణం చేస్తూనే ఉన్నాను, ఇలాగ గడుస్తూనే ఉంది. ఇలాగ ప్రతి ఇంట్లో కొలువైతున్నాడు, రంగరంగ వైభవంగా పూజలు అందుకుంటున్నాడు, దీపాలు పెడుతున్నాము. ఉన్నది ఏదో తులసో పత్రో, ఇంకా ప్రసాదం, నీళ్ళు, ఇంకా చక్కెరనో పలుకులో, లేకపోతే పండో ఫలమో ఏదో నైవేద్యం పెట్టి, ఒకవేళ అది కూడా లేకపోతే ఒక నమస్కారం పెట్టి ఆత్మతో ఇంకా భగవంతుని వేడుకోవడం ఒక్కటే. ఇంకా అలాగే, ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాని దారిలో ఉన్నప్పుడు ఇలా ప్రశాంతంగా వేడుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు నేను కూడా అలాగే ఉంది, నా మనసు మనసులో లేదు, అన్ని చుట్టుముట్టి సమస్యలతో సతమతమైపోతుంది లైఫ్. కానీ ఏదో ఒక దారి దొరుకుతుంది. ఆ భగవంతుడు అనేవాడు ఇలా కొలుస్తూ ఇలా నిండుగా ఇంట్లో ఉన్నాడు అంటే తప్పకుండా ఆ సమస్యలకి పరిష్కారాన్ని ఇస్తాడు అనే నమ్మకము. ఇంకా అలా నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు చిన్ననాటి నుంచి చూస్తున్నాను. ఎప్పుడూ ఏదో ఒక కష్టమే కానీ తృప్తిగా ఉన్న రోజులు నాకు గుర్తులేవు. కష్టాలు పడ్డ రోజులే గుర్తున్నాయి. ఎందుకంటే తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా ఉన్న రోజులు మన జీవితంలో ఎక్కువగా ఉంటే అవి గుర్తుంటాయి. కష్టాలతో, బాధతో, ఎప్పుడు ఏదో ఒక రకమైన ఇబ్బందితో పడే సమస్యలతో ఉంటామనుకోండి, అవి మాత్రమే గుర్తుంటాయి. ఎందుకంటే ఒక 100 రోజులు అలాగుంటే ఒక్కరోజు సంతోషం ఉన్నప్పుడు ఇంకా లైఫ్లో ఏవి గుర్తుంటాయి? ఇంకా అలాగే అయినా సరే, ఎందుకంటే మనకు భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని అందరి కోసం, భర్త, పిల్లలు, తల్లి, తండ్రి వీళ్ళందరి కోసం మనము యథావిధిగా మన ధర్మాన్ని నిర్వర్తించాల్సిందే, మనం వెయ్యాల్సిందే, అడుగు వేయాల్సిందే, కష్టపడాల్సిందే, జీవితాన్ని నిలబెట్టుకోవాల్సిందే, ఇంకా అలాగే నడవాల్సిందే. ఇలాగే ఉంటుందండి. ఇంకా చదువుకున్న చదువు ప్రయోజనానికైతే రాలేదు, నేర్చుకున్న కళ ఎటువంటి ప్రయోజనం రాలేదు, ఎత్తుకు దాకా తీసుకొని వెళ్ళి కింద పడేశాయి. కానీ ఎందుకో తెలీదు, ఇప్పుడు ఏ దారి, ఒక దారి దొరికింది, ఆ దారిలో నడుస్తున్నాను. కానీ ఎవరికీ నచ్చట్లేదు. కొత్త దారి దొరుకుతుందా లేదా తెలీదు. అయినా సరే నేను చేసే పని తప్పు కానప్పుడు ధర్మంగా నడవడమే మంచిది అనుకొని నడుస్తున్నాను. ఎందుకంటే అండి, సమస్యలు చుట్టుముట్టినప్పుడు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఆ బాధ నుంచి బయటపడాలంటే ఇంకా నాకు దొరికే మార్గము నాకు ఒక్కటే, ఈ భగవంతుని సేవ, ఈ అర్చన. ఈ ఏది లేకపోయినా ఎలాగున్నా సరే అలా కూర్చొని, ఎందుకంటే చేతులు ఉన్నాయి, ఆ చేతులతో చెట్టు నిండా పువ్వులు ఉంటాయి, కోసుకొచ్చి ఆ పువ్వులు పెట్టి చేస్తాను సేవ. ఒకవేళ దీపం పెట్టుకుంటాను, ధూపం వేసుకుంటాను, అవి కూడా లేకపోతే మనసుతో వేడుకుంటాను. ఇంకా అంతకు మించి ఇంకా ఏం చెయ్యాలి అనేసి అది నమ్మకం అన్నమాట. అలాగే నమ్మకాన్ని భగవంతుడి మీద నమ్మి అయితే ఇలాగ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయట ఎలా పడాలో తెలియట్లేదు. కానీ తప్పకుండా ఒక మంచి దారి అయితే నాకు భగవంతుడు ఇస్తాడనే నమ్మకంతో ముందడుగేస్తున్నాను. ఇంక ఇలాగా ప్రశాంతంగా ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకోవడము, చక్కగా దేవుణ్ణి అర్చించుకోవడం, ఉన్న దాంట్లో ఏదున్నా ఏది లేకపోయినా ఒక పువ్వు పెట్టైనా సరే ఒక నమస్కారాన్ని పెట్టుకోవడమే. ఇంకా కాసేపు కూర్చుని ప్రశాంతంగా వేడుకోవడమే. ఇంకా దీనికంటే ఉత్తమమైనది ఇంకొకటి ఉండదు. ఇంకా పువ్వులతో చక్కగా అలంకరణ, ఒక ధూపము దీపంతో ఇంకా మనసుకి చాలా ఎలాగంటే ఇలాగ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక దృఢమైన విశ్వాసం, నమ్మకం వస్తుంది. తను చూసుకుంటాడు, సో ఈ సమస్య ఉంది కదా, ఆ భగవంతుడు నెరవేరుస్తాడు, తప్పకుండా బయటపడేస్తాడు అనే నమ్మకం. తర్వాత ఏదో ఒక సమస్య వస్తుంది, బాధ మొదలవుతుంది, మళ్ళీ కొత్తగా నడవడాల్సిందే, కొత్త ధనాన్ని వెతుక్కోవాల్సిందే. ఇంకా ఇదండి వీడియో. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇలాగే మనము భగవంతుని వేడుకోవాలి. తప్పకుండా మన జీవితాన్ని ఏదో ఒక టైంలో గొప్పగా ఉన్నతంగా నిలబెడతాడనే నమ్మకం ఉండాలి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.